హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొచ్చానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన విధంగా ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదులో తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు స్కూల్కు వెళ్ళి చదువుకుంటూ ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఆ తల్లికి ఇస్తారు. సో అందులో భాగంగా స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు సంబంధించిన తల్లి లేదా సంరక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి NPCI లింక్ తప్పకుండా చేసుకోవాలండి. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఆ NPCI లింక్ బ్యాంక్ అకౌంట్కి ఉంటేనే తల్లికి వందనం డబ్బులు వస్తాయండి, లేకపోతే ఆ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడవు. సో జాగ్రత్తగా వినండి. మరి ఆ NPCI లింక్ ఆ గ్రామ సచివాలయ పరిధిలోని ఎవరైనా విద్యార్థుల తల్లి లేదా సంరక్షకులకు పెండింగ్ ఉందా అనే వివరాలు ఈ వారంలో ఆ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో లిస్టు వస్తుందండి. సో ఆ లిస్టులో ఎవరి పేర్లైతే ఉన్నాయో వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి NPCI లింక్ పెండింగ్ ఉంటుందండి. వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఈ NPCI లింక్ చేసుకోవాలి. లేదా ఇంకా ఇప్పటికీ ఎవరైనా స్కూల్ విద్యార్థుల తల్లి లేదా సంరక్షకులకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే త్వరగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం బెటర్ అండి. కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకునే వాళ్ళకి వెంటనే అకౌంట్తో పాటు NPCI లింక్ కూడా చేస్తారు. దాంతోపాటు ఇదివరకే బ్యాంక్ అకౌంట్ ఉన్న స్కూల్ విద్యార్థుల తల్లి లేదా సంరక్షకులు వాళ్ళ అకౌంట్కి ఈ NPCI లింక్ పెండింగ్ ఉంటే త్వరగా లింక్ చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే పెండింగ్ లిస్ట్ వచ్చాక అందరూ ఒకేసారి బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి NPCI లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. సో ముందుగానే మనం లింక్ పెండింగ్ ఉంటే చెక్ చేసుకొని ఒకవేళ పెండింగ్ ఉంటే NPCI లింక్ చేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం గవర్నమెంట్లో ఈ అమ్మఒడికి సంబంధించి కూడా చాలామందికి ఈ బ్యాంక్ అకౌంట్కి NPCI లింక్ లేకపోవటం వల్ల అప్పుడు ఈ అమ్మఒడి డబ్బులు అయితే రాలేదండి. తర్వాత వాళ్ళు మళ్ళీ NPCI లింక్ చేసి గ్రామ సచివాలయం నుండి గ్రీవెన్స్ పెట్టినా కూడా కొంతమందికి బయాన్యువల్ శాంక్షన్స్లో డబ్బులు వచ్చాయి, ఇంకొందరికైతే రాలేదండి. సో అలాంటి పొరపాట్లు ఏవీ జరగకుండా ముందుగానే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏవైనా పెండింగ్ ఉంటే పూర్తి చేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఇద్దరు పిల్లలు చదువుతున్నా కూడా ముప్పై వేల రూపాయల డబ్బులు రాకుండా పోతాయి. సో ఈ NPCI లింక్ మీ బ్యాంక్ అకౌంట్కి వీలైనంత త్వరగా చేసుకోండి. ఇందుకు సంబంధించి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడే అవకాశం ఉందండి. ఇంకా మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.